హాయ్ అండి, చేపల ఇగురు చాలా సింపుల్ అండి. ఫస్ట్ మిక్సీ తీసుకొని ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాలు, ఎలైచి, స్టార్ పువ్వు, అల్లం, వెల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టాలండి. ఒక ఉల్లిపాయ కూడా అందులో వేయాలండి కట్ చేసుకొని. అలా చేయడం వల్ల గ్రేవీ బాగా వస్తుంది. నెక్స్ట్ కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని కరివేపాకు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకోవాలండి. అవి బాగా ఫ్రై అవ్వాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా మగ్గుతుందండి ఉల్లిపాయ అనేది. ఫిష్ని ఇప్పుడు బాగా క్లీన్ చేసుకొని వాటర్తో ఒక టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలండి బాగా. ఆ తర్వాత పసుపు, కొంచెం కారం, సాల్ట్ వేసి కలిపేసి పక్కన ఉంచుకోవాలండి. ఆనియన్ బాగా ఫ్రై అయినాకండి ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న మసాలా ఉంది కదండి, అది వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆయిల్ పైకి వచ్చే వరకు ఆయిల్ పైకి వచ్చే వరకు ఫ్రై చేస్తూ ఉండాలండి. ఇప్పుడు ఒక టమాటో కట్ చేసుకొని మిక్సీ వేసుకొని అది కూడా వేసేయాలండి. వేసేసి బాగా ఫ్రై చేయాలండి. తర్వాత కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్స్ కారం వేసుకోవాలండి. మాదైతే ఆడిచ్చిన కారం కాబట్టి నేను అంతే వేసాను, మీకు సరిపడేంత వేసుకోండి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న చేపలు ఉన్నాయి కదండి, అవి వేసేయాలండి. ఒకసారి గరిటెతో స్లోగా అటు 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 సైడ్ తిప్పాలండి. నెక్స్ట్ ఒక గ్లాస్ వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకోవడమే అండి. టెన్ మినిట్స్ తర్వాత చూస్తే కొంచెం కుక్ అవుతాయండి. కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. వేడివేడి రైస్లోకి ఈ చేపల ఇగురు వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.